ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో మాట్లాడుచుండగా నీ హృదయంలోకి యేసును ఆహ్వానించినట్లయితే ఆయన నీ జీవితంలో ఉన్న శాపాన్ని కొట్టివేసి నీకు ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని, రక్షణను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంతటి పాపమైనా సరే యేసయ్య నీ పాపాన్ని క్షమించగల సమర్థుడు. ఈరోజు నీ జీవితాన్ని మార్చగల యేసు వద్దకు వచ్చినట్లయితే యేసులోనే నీకు రక్షణ, యేసులోనే నీకు స్వస్థత, ఆ యేసులోనే నీకు శాంతి సమాధానము, ఆ యేసులోనే నీకు విడుదల, ఆ యేసులోనే నీకు నిత్య జీవము యేసున ప్రభు దయచేయునుగాక. యేసు నీ హృదయంలోకి ఆహ్వానిస్తావా? ఈ రోజు నీ హృదయంలోకి యేసును ఆహ్వానించినట్లయితే నీ జీవితము నూతన సృష్టిగా మార్చడానికి నా యేసు సమర్థుడు.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే టీవీ కార్యక్రమం మీతో మాట్లాడతాక యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకే మహిమ కలుగును. అందరూ బాగున్నారండి. ఈ కార్యక్రమం ఎంతగానో బలపడుతున్నాం. మీరు చెప్పిన సాక్ష్యాలు బట్టి, మీరు ఇచ్చిన రిప్లైని బట్టి ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాము. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఉన్న యెడల స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేసి మాకు తెలియపరచండి. ఒకవేళ మీకు ఏదైనా సందేహాలు లేదంటే ప్రార్థన అవసరం ఎడల కూడా మాతో పంచుకోండి. తప్పనిసరిగా మా ప్రార్థన యోధులు అలాగే మేము ఎల్లప్పుడూ మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభు బిడ్డ మనం చేస్తున్నాం. మరి ఎంతోమంది జీవితాలని ఆత్మీయంగా బలపరుస్తున్న సందేశాలు మీరు అనేకసార్లు Yesulone Rakshana అని యూట్యూబ్లో టైప్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అనేకసార్లు మీరు మరలా మరలా మీరు విని ఆత్మీయంగా బలపడతాక ఉపయోగకరంగా ఉంటుందని ప్రభు బిడ్డ మనం చేస్తున్నాం. విశ్వాసంతో ఆసక్తికి వాక్యాన్ని వినండి. ఆఖరిలో మీ సమస్యల విడుదల కోసము ప్రత్యేకమైన ప్రార్థన మీకోసం చేయడానికి సిద్ధంగా ఉన్నాం కనుక తప్పనిసరిగా ఏకీవించండి. దేవుడు బలమైన కార్యాలు మీ ప్రార్థనకు జవాబులు ఇస్తానంటే ఎలాంటి సందేహం లేదు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నా వాక్యాంశము ఏక మనస్సు, ఏకాత్మ. ఏకాత్మ ఎలా ఉంటుంది? ఏకాత్మ అనగా ఏంటి? ఏకాత్మ గురించి బైబిల్ కేంద్రంగా అనేక లోతైన ఆత్మీయ సత్యాలు ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. యిర్మీయా గ్రంథము ముప్పై రెండు అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో, మరియు వారికిని వారి కుమారులకును మేలు చేయుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను ఏక హృదయమును ఏక మనసును దయచేయుదును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
మన దేవుడు ఏక హృదయము ఏకాత్మ ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన ఏక హృదయము ఏకాత్మ ఇచ్చే దేవుడు. ఏక ఆత్మ అనే మాటకు అర్థం చూసినట్లయితే యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట, ఏక హృదయమును ఏక మార్గము దయచేస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు. చూసినట్లయితే ఏక హృదయము లేదంటే ఏకాత్మ. ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, వారి కుమారులకు మేలు చేయటం కోసం నిత్యము వారు నాకు భయపడినట్లుగా నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆనాడు యిర్మీయా ప్రవక్త దేవుని ప్రజలతో మాట్లాడే మాట ఈరోజు ఈ వాక్యమైన మీతో కూడా ప్రభు మాట్లాడుతున్న మాట. దేవుడు నిత్యము మనం ఆయనకి భయపడలాగా ఉన్నట్లుగా చేయటమే కాకుండా దేవుడు మనకి ఏక హృదయమును, ఏక ఆత్మను, ఏక మార్గము దయచేయాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఎక్కడైతే ఏకీభవించి మనసుతో ఒకే మనసుతో ప్రార్థన చేస్తారో అక్కడ ఏకాత్మ పనిచేస్తుంది. అదే విషయాన్ని గురించి మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనంలో, మీలో ఇద్దరు తాము వేడుకుని దేని గూర్చెను భూమి మీద ఏకీభించిన యెడల అది పరలోకమందును నా తండ్రి వలన వారికి దొరుకునని ప్రభు చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. చూసారా, దేవుడు ఏం మాట్లాడుతుంటే ఇద్దరు ఏకీభించి ఆయన నామందు ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఏకీభించి ఏక మనసుతో ఏదైతే వేడుకుంటారో అది దేవుడు తప్పనిసరిగా దాన్ని ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఏకీభించిన చోట బలం ఉంటుంది. చూసినట్లయితే మరి ఒక నాలుగైదు కట్లు కలిసి ఒక మంట వేసినప్పుడు పెద్ద మంట వస్తుంది. అదే ఒక కట్టే ఉంటే అంత మంటను చూడలేము. అంటే ఇద్దరు ముగ్గురు ఉన్న చోట దేవుడున్నాడు. ఒకళ్ళు వెయ్యి మంది అడిగితే ఇద్దరు పదివేల మంది అడుగుతున్న వాక్యం సెలవిస్తుంది. అందుకని దేవుడు దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటంటే ఏకీవించి ప్రార్థన చేయాలి. ఏకీవించి ఏక మనసుతో. కొన్ని కట్లు ఉంటాయి కదా, బాగా మండుతా మండుతా ఉన్నప్పుడు ఆ మంటతో ఆ కట్టులతో పాటు ఇంకా పచ్చి కట్టు ఉంటుంది కదా, పచ్చిగా ఉన్న కట్టును కూడా ఆ మండుతూ మండుతూ ఉన్న ఆ కట్లు సమూహంలో వేస్తే ఆ పచ్చి కట్టు కూడా మండిపోతుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని మన ఆత్మీయంగా మండాలంటే సంఘ సహవాసంలో ఉండాలి, ఉపవాస ప్రార్థనలు ఉండాలి. నేను ఇంటిగా ఇంటి దగ్గర ఒంటరిగా చేసుకుంటాను, దేవుడు నా ప్రార్థన విందా అంటే వింటాడు. కానీ నీ ప్రార్థన కొంతవరకు సరిపోద్ది. కానీ నీ ప్రార్థన కొంతవరకే నీ శక్తిని పొందుకుంటావు. కానీ దేవుని బలమైన శక్తిని, పూర్తి దేవుని ఆత్మశక్తి, ఆత్మకార్యం చూడాలంటే, నీ సమస్యలన్నింటిపై జయం పొందుకోవాలంటే సంఘ ప్రార్థనతో కలిసి ఏకీవించి ప్రార్థన చేయటం. ఆ కలిసి చేసిన ప్రార్థన ఏక మనసుతో చేసినప్పుడు దేవుడు తప్పనిసరిగా అక్కడ కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ప్రియులారా, ఏకీవించి చూడండి, చాలా మంది కొన్ని వందల మంది అక్కడ ఉన్నప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు ఏక మనసు లేకపోతే, ఏకీవించే తత్వం లేకపోతే దేవుడి కార్యం అక్కడ జరగనే జరగదు.
అందుకని కొన్ని వందల మంది వేల మంది కాదు, ఎంతమంది ఉన్నా సరే, పది మంది ఉన్నారా, యాభై మంది ఉన్నారా, వంద మంది ఉన్నారా, వేల మంది ఉన్నారా సరే, అందరూ మనసులు కలవాలి. ఏక మనసు అంటే అది. అందరూ మనసులు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పనిసరిగా ప్రార్థనకి జవాబులిస్తాడు. మన సంఘంలో ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థన చేస్తాం. ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా ప్రార్థనలోనే ఉంటాం. ప్రార్థన అందరూ మండుతారంటే అందరూ ఆత్మకార్యాలు ఎక్కడ చూస్తాం. అందరూ ఉపవాసం ఉండి ఎలుగెత్తి దేశం కోసం, దేశ క్షేమం కోసం, నశించే ఆత్మ కోసం, కుటుంబాల సమస్యల కోసం ప్రార్థన చేస్తాం. దేవుడు బలమైన కార్యాలు ఎన్నో చేస్తున్నాడు. ఎందుకంటే ఉపవాస ప్రార్థన శక్తివంతమైనది. ఒక సంవత్సరం ఫార్టీ డేస్ మేము ప్రకటిస్తాం. దేవుడు మాట తీసుకుని నలభై రోజులు ఉపవాస ప్రార్థన ప్రకటించి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థన చేసినప్పుడు దైవజనంతో పాటు సంఘం ఏకీవించి ప్రార్థన చేసినప్పుడు అక్కడ అపవాది కోటగోడలన్నీ కూలిపోతాయి పిల్లలు. అక్కడ ఏకీవించి ఏక మనసుతో చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి ధూపంలాగా వెళ్ళిపోతుంది. డైరెక్ట్గా మన ప్రార్థన దేవునికి సన్నిధిలోకి ధూపంలాగా అలాగ వెళ్ళిపోతుంది పిల్లలు. యాకోబు దర్శనం చూస్తున్నప్పుడు ఒక నిచ్చెన వేయబడిన పరలోకం నుంచి కొన్ని దేవదూతలు నిచ్చెన ఎక్కుతా ఉండి కొన్ని దేవదూతలు దిగుతా ఉన్న దర్శనం చూస్తాడు. ఆ దర్శనం యొక్క ఉద్దేశం చూసినట్లయితే ఆత్మీయ అర్థంతో చూసినప్పుడు నిచ్చెన మీద ఎక్కుతా ఉన్న దేవదూతలకు సాదృశ్యం అంటే మన ప్రార్థనల్ని కూడా కింద సంఘం అంతా ఏకీవించేస్తున్న ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు అలా దేవుని సన్నిధికి అలాగే పరలోకానికి వెళ్తాయండి. దేవుని సన్నిధికి దిగుతా ఉన్న దేవదూతల యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క ప్రార్థనకి జవాబులు మనకు తీసుకొస్తూ ఉంటాయి. దేవుని యొక్క ఆశీర్వాదం మనకు తీసుకొస్తుంది, దేవుని యొక్క దీవెనలు మనకు తీసుకొస్తాయి ఉపవాస ప్రార్థనలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏకీవించే మనసు ఉంటేనే అక్కడ కార్యం జరిగింది, ఏక మనస్సు. ఎందుకంటే అపోస్తలుల కార్యము పన్నెండో అధ్యాయము ఐదో వచనంలో పేతురు గారు చెరసాలలో ఉంచబడారంట. సంఘం అయితే అతని కోసము అత్యాసక్తిగా ప్రార్థన చేస్తుంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అత్యాసక్తిగా సంఘం ప్రార్థన చేసినప్పుడు దేవుడు సంఘము ప్రార్థన ఆలకించాడు. కారణం ఏంటంటే వారు అత్యాసక్తిగా ఏక మనసుతో ఏకీవించి ఒకటే ప్రార్థన, అందరూ ఒకటే ప్రార్థన, అయ్యా మా దైవజుని విడిపించాయా, మా దైవజుని విడిపించవా, సంఖ్యల చేత బంధించబడ్డాడు, చెరసాలలో వేయబడ్డాడు, అన్యాయంగా అతడు శిక్ష అనిపిస్తున్నాడు అని ఏకీవించి విడుదల చేయమని సంఘం అంతా కలిసి అత్యాసక్తిగా ఒకే మనసుతో ఒకే ప్రార్థన ఏకీవించి చేసినప్పుడు అక్కడ దేవుని కార్యం జరిగింది. చెరసాలు దేవుడు తెంచివేశాడు. చెరసాల నుంచి బంధకాల నుంచి విడుదల చేసి దేవుని దాసుని చెరసాల నుంచి దేవుడు విడుదల చేశాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. సంఖ్యలు దేవుడు తెంచి చేస్తాడండి. ఏకీవించి చేసే ప్రార్థన వల్ల అసాధ్యమైన కార్యాలు సాధ్యమవుతాయి. ఏకాత్మ పనిచేయాలి. సంఘాల్లో ఏ ఆత్మ ఉండాలి? ఏకాత్మ ఉండాలి. ఈరోజు సంఘాల్లో ఏకాత్మ ఉండట్లేదు. కొన్ని కొన్ని సంఘాల్లో బ్రహ్మచాత్మ వెలువడి చేస్తున్నాయి, కొన్ని కొన్ని సంఘాల్లో దురాత్మలు వెలువడి చేస్తున్నాయి, కొన్ని కొన్ని సంఘాల్లో రాజకీయ ఆత్మలు, కోరహాత్మలు, వ్యతిరేక ఆత్మలు, రకరకాల ఆత్మలు సంఘాలు వెలువడి చేస్తాయి. Yesu Rakshana YouTube channel previous episode మీరు చూసినట్లయితే ఏడు ఆత్మల గురించి నేను మాట్లాడడం జరిగింది. ఏడు రకాలైన ఆత్మల గురించి నేను మాట్లాడాను. తప్పనిసరిగా ఆ మెసేజ్ చూడండి. ఏడు ఆత్మలు అంటే ఏంటి, ఏడు రకాలైన ఆత్మలు అంటే ఏంటి అని ప్రీవియస్ ఎపిసోడ్లో Yesulone Rakshana మన యూట్యూబ్ ఛానల్లో ప్రీవియస్ ఎపిసోడ్లో చూడండి. తప్పనిసరిగా మరి చాలా రకాలైన ఆత్మలు ఉన్నాయి. అయితే ఆ ఆత్మలో మనం ఏ ఆత్మ కలిగి ఉన్నామంటే ఏకాత్మ చాలా ప్రాముఖ్యమైనది. ఏకాత్మ లేకపోతే అక్కడ దురాత్మ పనిచేస్తుంది. ఏకాత్మ లేకపోతే అక్కడ వెలుగుదూతాత్మ పనిచేసే ప్రమాదం ఉంది. ఏకాత్మ లేకపోతే అక్కడ దేవుని కార్యం జరగదు ప్రియులారా. ఎందుకని ప్రియులారా, ఏకాత్మ ఏకీవించి సంఘం ప్రార్థన చేసినప్పుడు సాతానికి అక్కడ నిలబడలేడు ప్రియులారా. సాతాను వాడి యొక్క సామ్రాజ్యం కుప్పకూలిపోయేది. ఏకీభవించే మనసు, ఏక మనసు ఉండాలి, ఏకాత్మ ఉండాలి సంఘాల్లో. అలాగే కుటుంబాల్లో కూడా ఏక మనసు ఉండాలి. ఒక ఇంట్లోనే ఉంటున్నారు, భర్త భార్య మాట్లాడుకోవట్లేదు. ఒక ఇంట్లో ఉంటున్నారు, తండ్రి కొడుకులు మాట్లాడుకోవట్లేదు. ఏక మనసుతో ఉండట్లేదు, ఎడమొహం పెడమొహంగా ఉంటారు. ఇదివరకు పూర్వ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు చూసాం. ఇప్పుడు చూసినట్లయితే మరి చూసిన ఎవరికాళ్ళు విడిపోయిన పరిస్థితిలోకి వెళ్ళిపోయారు ప్రియులారా. సింగిల్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయినాయి. అవి నేను తప్పంటలేదు కానీ ప్రియులారా, కారణం అంటే ఈ రోజులు మనుషుల్లో ద్వేషం, అసూయ, కక్ష, స్వార్థం పెరిగిపోవటం వల్ల ఏక మనసుకు స్థావరం ఉండట్లేదు. కుటుంబాలు ఏక మనసు ఉండట్లేదు, ఐక్యత కలిగి ఉండట్లేదు ప్రియులారా. ఐక్యత ఏక మనసుతో ఉన్నప్పుడు శత్రువు మన మీదకి దాడి చేయడానికి వచ్చినప్పుడు కూడా, ఎవరైనా వ్యతిరేకంగా ఉన్న శత్రువు మన మీదకి వచ్చినప్పుడు కుటుంబం అంతా కలిసి ఒక్కసారిగా వాడిని ఎదుర్కొంటానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. మీరు గమనించారు కదా, చిన్నప్పుడు చదువుకున్న మోరల్ స్టోరీలు చూస్తున్నారు కదా, మరి ఆవులు ఐదు ఆవులు కలిసి అవి మేస్తా మేస్తా ఉన్నప్పుడు, పచ్చిగా మేస్తున్నప్పుడు సింహం వచ్చి వాడిని ఎదిరిస్తా చూసినప్పుడు ఒక్కసారి ఐదు ఆవులు కూడా కలిసి ఎదిరిస్తాయి. ఎదిరించినప్పుడు సింహం కూడా అక్కడి నుంచి పారిపోతుంది ప్రియులారా. ఎప్పుడంటే ఐదు ఆవులు కలిసి ఉన్నప్పుడు సింహం కూడా ఆవుల ముందు నిలబడలేకపోతుంది. అయితే మీరు చూసినట్లయితే సింహం దగ్గరికి వచ్చి గుంట నక్క ఏం చేస్తుందంటే ఆ కలిసి ఉన్న ఆవులన్నీ కూడా విడగొట్టేస్తుంది. విడగొట్టేసిన తర్వాత ఒకరు తెలియకుండా ఒకరికి ద్వేషాలు నింపేసేసి అవి కలిసి లేకుండా చేసి సింహానికి ప్లాన్ ఇచ్చి వాడిని చెదరగొట్టి ఆ ఆవుల్ని ఒకరి తర్వాత ఒకటి ఒక రోజుకి ఒకటి చొప్పున ఆవులన్నింటినీ కూడా చంపి తినేస్తాయి. కలిసి ఉన్నప్పుడు సింహము కూడా పారిపోయేలాగా చేసింది. ఐక్యతలో అంత శక్తి ఉంది ప్రియులారా. ఆలోచన చేసినట్లయితే మనం కూడా సంఘంగా ఏక మనసుతో ఏకాత్మ మనం కలిసి మనం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉన్నప్పుడు మన మీద చేతబడులు చేసిన, దురాత్మ ప్రయోగాలు పంపించిన, మన మీద మనకు వ్యతిరేక ఏదైనా ఆయుధ రూపించబడినా ఏకీవించి కలిసి ప్రార్థన చేస్తే ఆ చేతబడైనా చీకటైనా ఆ వ్యతిరేక ప్రయోగాలు ఏది చేసినా కానీ అవి వాళ్ళ మీదకి వెళ్ళి అవి కాల్చబడి తప్ప మన మీద ఎలిబడి చేయలేము ప్రియులారా. అలాగే ఒకవేళ మన మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు కూడా మనందరం కలిసి ఎదుర్కోగలుగుతాం. కుటుంబాల్లో ఏక మనసుతో ఉంటే అందరూ కలిసి అమ్మో ఆ కుటుంబం అంతా ఒకటేరా, వాళ్ళ జోలికి వస్తే అందరూ వచ్చేస్తారు, వాళ్ళు మనం ఏం చేయలేం అని చెప్పి శత్రువు మరి ఒకళ్ళు దాడి చేయడానికి వస్తే ఆ సంకేతాలు మనం శత్రువుకి ఇస్తాం. ఎప్పుడంటే అందరూ కలిసి ఉన్నప్పుడు ఏకాత్మ ఉండాలి పేరు, ఏకాత్మ. ఒకరు వెయ్యి మంది తరిగితే ఇద్దరు పదివేల మంది తరుగుతారు వాక్యం చదివిస్తారు. ఇద్దరు ఏకీవించి ఎక్కడైతే నా నామంలో ప్రార్థన చేస్తారో దేవుడు వారి ప్రార్థనలకు ఇస్తాను, అక్కడ దేవుడి సన్నిధికి వస్తానని వాక్యం సెలవిస్తుందిగా. ఈరోజు ఏకాత్మ మన సంఘంలో ఉంటుందా? మన కుటుంబంలో ఏకాత్మ ఉంటుందా ప్రియులారా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఎనభై ఆరో కీర్తన పదకొండు వచ్చిన దావీదు ప్రార్థన చేస్తున్నాడు, నీ నామమునకు భయపడినట్లు నా హృదయం నాకు ఏకదృష్టి కలుగజేయము అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. నీ నామమునకు భయపడినట్లు నా హృదయం నాకు ఏకదృష్టి కలుగజేయమని ప్రార్థన చేస్తున్నాడు దావీదు. ఏకదృష్టి మనకు కావాలి, ఏక మనసు ఏకాత్మతో మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఏక మనసుతో ఏకాత్మ మనం ప్రార్థన చేస్తే ఏక మార్గం మనం పొందుకుంటాం. ఏక మార్గం ఏంటి? క్రైస్తవులు అనబడిన మనందరి మార్గము గమ్యం ఒకటే, ఏంటంటే ఆ పరలోక రాజ్యం చేరాలి. ఈరోజు చాలా చోట్ల డినామినేషన్స్ పెట్టుకుని రకరకాల భేదాలతో మరి మీది ఆ సంఘం, మీది ఈ సంఘం, ఈ డినామినేషన్, ఈ సంఘం అని చెప్పి ఒకరొకరు పోసుకున్నట్టుగా ఉంటాక వీల్లేదు. ఎందుకంటే డినామినేషన్ అన్ని కూడా మనం పెట్టుకున్నవే. ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక రకమైన దర్శనం ఇస్తారు. ఆ దర్శనం బట్టి వాళ్ళు డినామినేషన్ ఏర్పాటు చేస్తారు. కానీ రా ఆ డినామినేషన్ కూడా మన అడ్రస్ జస్ట్ మనకి ఫలానా సంస్థకు సంబంధించిన వ్యక్తి అని మన ఐడెంటిఫికేషన్ కోసం పనిచేస్తే కానీ మనందరూ కూడా డినామినేషన్ వేరైనా సరే మనందరూ కూడా సార్వత్రిక సంఘమే. మనం మనందరూ కూడా యేసు రక్తం కడగబడిన వారు, మనందరూ కూడా ఆయన బిడ్డలు. మనం మన తండ్రి అయిన దేవుడు ఒక్కడే, మన రక్షకుడైన యేసు ప్రభువు ఒక్కడే, మన దేవుడు ఒక్కడే కనుక వీరురా అందరూ ఏక మనసుతో కలిగి ఉండాలి. వాడైన యేసును ఒకరోజు మనం ఎదుర్కోవాలంటే మనందరూ కూడా ఏక మనసుతో ఏకాత్మతో ఉండాలి ప్రియులారా. ఈరోజు అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. ఈరోజు అపవాదిక ప్లాన్ ఏంటంటే ప్రియులారా, మొట్టమొదటిగా వాడు ఏక మనసు మీద దాడి చేస్తాడు. ఎందుకంటే మనం కలిసి ఉంటే, ఐక్యత కలిగి ఉంటే వాడు పప్పులు ఉడకవు. మనం ఐక్యత కలిగి ఉంటే ప్రియులారా, మనం ఏక మనసు కలిగి ఉంటే మన ప్రార్థన జవాబు ఆలకిస్తాడని దేవుడు తెలుసు. మన ప్రార్థన జవాబు ఇస్తాడని వాడికి తెలుసు ప్రియులారా. మన ప్రార్థన వెంటనే జవాబు వస్తాడని అపవాదికి తెలుసు. అందుకనే మన ఐక్యతను పాడు చేస్తాడు మొట్టమొదటిగా. చూడండి, కుటుంబాల్లో అపవాది భార్య భర్తల చిన్న కలహం తీసుకొస్తాడు. అంతకుముందు వరకు ఏక మనసుతో ఏకాత్మతో వారిద్దరు చేతులు పట్టుకుని భార్య భర్తలు ప్రార్థన చేసేవాళ్ళు. కానీ ఏదో చిన్న మాటల్లోనో, ఏదో వారు తినే విషయంలో, వారి వస్త్రాల విషయంలో ఏదో చిన్నగా వాడి మధ్య దూరతాడు, ఏదో మాట తేడా వచ్చేలాగా చేస్తాడు, అక్కడి నుంచి గలిబిలి చేస్తాడు, ఒకరొకరు కేకలేసుకునేలాగా చేస్తాడు. అంతకుముందు కలిసి ప్రార్థన చేసిన వాళ్ళు, కలిసి దురాత్మ ఏదైనా వస్తే ఎదిరించి దాన్ని బంధించి వాడిపై జయం పొందుకున్న వాళ్ళు, సమస్యపై జయం పొందుకున్న వాళ్ళు ఏమైపోద్దంటే వాళ్ళు విడిపోతాం ప్రారంభిస్తారు. అయితే ఒక ఇంట్లోనే ఉంటారు కానీ మనసులు కలవ కొన్ని కొంచెం చూసారా, భర్త ఏమో ఒక గదిలో, భార్య ఏమో ఒక గదిలో, ఈ రెండు గదుల మధ్యలో అపవాది వచ్చి కూర్చుంటాడు. చూసారా, వారు ఎడమొహం పెడమొహంగా భర్త అక్కడ ప్రార్థన చేస్తాడు, భార్య ఇక్కడ ప్రార్థన చేస్తాడు. నువ్వు అక్కడ ప్రార్థన చేసుకో, నేను ఇక్కడ ఈ గదిలో చేసుకుంటాను అంటారు. అంతకుముందు కలిసి చేతులు పట్టుకు ఎలుగెత్తి మొదలుపెట్టిన వాళ్ళు వాళ్ళు అసమానం తీసుకొచ్చేసరికి ఎవరి ప్రార్థన వాళ్ళది అయిపోయింది. ఈలోపు ఇద్దరి మధ్యలో అదే అవకాశం కోసం చూస్తున్న అపవాది ఇద్దరి మధ్యలో వచ్చి కూర్చుంటాడు, దూరతాడు. వారి ఇంట్లో దూరి కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తాడు, అసమానం కలిగిస్తాడు, మన ప్రార్థన దేవుడి దగ్గర వెళ్ళకుండా చేస్తాడు. ఇక ఇల్లు నరకంలాగా మారిపోద్ది ప్రియులారా. కారణం ఏంటంటే అపవాది ప్లాన్ అది. ఎందుకంటే మీరు కలిసి ప్రార్థన చేయకుండా చేస్తాడు, కలిసి కుటుంబ ప్రార్థన చేయకుండా చేస్తాడు. ఈరోజు ఎన్ని రోజులైంది కుటుంబ ప్రార్థన కలిసి చేసుకుని, ఎన్ని రోజులైంది భార్య భర్త ఇద్దరు కలిసి ఏక మనసుతో ప్రార్థన చేసి ప్రభునితో మాట్లాడుచున్నాడు. మనసులో కలవాలి, హృదయాలు కలవాలి. ఏక మనసు ఏకాత్మ ఎక్కడైతే ఉంటుందో దేవుడి కార్యం అక్కడ జరిగింది ప్రియులారా. ఎందుకోసం చూసినట్లయితే అపవాది ప్లాను ఇది ఇప్పటి నుంచి ఉన్నది కాదు, ఏదైనా తోటలో ఆది నుంచి అపవాది ప్లాన్ ఇదే. ఏదైనా తోటలోనే వాడు స్టార్ట్ చేశాడు. దేవుడు ఏదైనా తోటలో ఆదామవుని మంచి స్థితిలో మంచిగా తన రూపం సృజించి వాడు కావాల్సిన ఏదైనా తోటలో పెట్టి దేవుడు చెప్పాడు కదా, మీరు సంతోషంగా ఉండండి, మీరు కావాల్సిన తిన్న కానీ ఆ యొక్క మంచి చెడులు జ్ఞానం ఇచ్చే అవి ఆ చెట్టును చూసారా, ఆ పండు ఒకటి మాత్రం తినొద్దు, ఆ పండు తింటే నిశ్చయంగా చచ్చెదరు, కనుక దాని జోలికి వెళ్ళొద్దు అని చెప్పి దేవుడు కండిషన్ పెట్టాడు. కానీ ఎప్పుడైతే ఆజ్ఞాతిక్రమం చేశారో, తినొద్దన్న పండు తిన్నారో, వెంటనే అపవాది ఎంటర్ అయిపోయాడు అక్కడికి. వారిలో ఉన్న సమాధానం కోల్పోయారు. అంతకుముందు ఎంత సంతోషంగా ఆదాం గారు ఎలా మాట్లాడుతున్నారో, ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఆదాము హవ్వను చూసినప్పుడు నా ఎముకలో ఒక ఎముక, నా మాంసంలో మాంసమును నరిలో నుండి తీయబడి కనుక నారి అనబడినని ఆనందించినట్టుగా ఆదాము మాట్లాడుతున్నాడు సరే. కానీ ఎప్పుడైతే ఆజ్ఞాతిక్రమం చేశారో వెంటనే ఆదాము ఎలా మాట్లాడు చూసినట్టే, ఆదికాండం మూడో అధ్యాయం పన్నెండో వచనంలో, ఆదాము తన భార్య హవ్వను నాతో నీవు ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ అని సంబోధిస్తున్నాడు. చూసారా, ఆజ్ఞాతిక్రమం తర్వాత నాతో నీవు ఉంట కోసం నీవు నాకు ఇచ్చిన, నీవు నాకు ఇచ్చిన అని స్త్రీ అని చెప్పి సంబోధిస్తున్నాడు అక్కడ. అంటే ఇక నాది కాదు, ఇవి నువ్వు ఇచ్చావు కాబట్టి ఏదో నేను అనుభవిస్తు, నువ్వు ఇచ్చావు కాబట్టి ఈ భారం నా మీద పెట్టావు కాబట్టి ఇది అని చెప్పి, అంటే భేదంతో మాట్లాడుతూ చూసారా ఎలా భేదంతో మాట్లాడుతున్నాడు. నాది నాది అన్న వ్యక్తి నీవిచ్చావు, ఇగో నువ్వు నాతో ఉంట కోసం నువ్వు నువ్వు ఇచ్చావు కదా, ఇగో నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ ఇగో ఈ తినమని చెప్పింది అయ్యా, ఈమె తినమంటే నేను తిన్నాను, ఈమె నన్ను పాపంలో పడేటానికి కారణం ఏంటంటే ఈ స్త్రీనే, ఈ స్త్రీ అని చెప్పి నెపాలు చెప్తున్నాడు. సాడీలు ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటున్నారు. అలాగే దేవుడి మీద ఆదాము నేరం మోపుతున్నాడు. చూసారా, నెపాలు చెప్తున్నాడు. కారణం ఏంటంటే అసమాధానం వచ్చేసింది వారి మధ్యలో ఆజ్ఞ వ్యతిరేకం వల్ల. అంటే ఏక మనసుతో ఉన్న వాళ్ళల్లా ఏక మనసును కోల్పోయారు సంఘటన అక్కడ చూస్తున్నాం కదా. ఏక మనసు కోల్పోయారు, మహిమ శరీరాన్ని కోల్పోయారు, దేవునితో సహవాసం కోల్పోయారు. మొట్టమొదటి ఆదాము చేసిన పాపం వల్ల, ఆజ్ఞాతిరేకం వల్ల శాపము, ఈ లోకంలో మరణము, మరి అసమాధానాలు, కుటుంబంలో ఏలుబడి చేస్తున్న ఈ లోకంలో నా శాప కాడిని విరగొడటం కోసమే కడపటి ఆదంగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి తన విలువైన రక్తాన్ని చిందించి మరలా కోల్పోయిన సమాధానాన్ని, కోల్పోయిన ఆనందాన్ని, కోల్పోయిన రక్షణానందాన్ని, కోల్పోయిన మహిమ శరీరాన్ని, కోల్పోయిన పరలోక రాజ్య ఆ ఆనందాన్ని, సంతోషాన్ని మరలా మనిషికి, మానవజాతికి ఇవ్వటం కోసమే యేసు తన రక్తాన్ని చిందించి ఆయన సిలువ త్యాగం చేసి మరణించి మృత్యుంజయుడిగా లేచాడు. ఇప్పుడు ఎవరైతే ఆయన అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన విశ్వసిస్తారో ఆయన వారికి ఆ సమాధానం ఇస్తాడు. ఆయన మరలా శాంతి సమాధానం ఇస్తాడు, మరలా ఏక మనసు ఇస్తాడు. ఏకాత్మతో మనం ఆయన నింపి ఆ నిత్యరాజ్యం పరలోక రాజ్యంలో ఆయనతో పాటు సదాకాలం ఉండే కృపనిస్తాడు. దేనికి ఇస్తాడు? హల్లెలూయా. ఎవరికి ఇస్తారంటే ఆ కృపనంటే ఆయన హృదయంలోకి రా ప్రభా, నా హృదయంలో నువ్వు ఉండు ప్రభా. ప్రకటన గ్రంథం మూడు ఇరవైలో హృదయమైన తలుపు ఎడ్డ నుండి ఆయన తట్టుచున్నాడంట. ఎవరైనా నన్ను స్వరం విని తలుపు తీస్తే ఆయన అతనితో నేను నాతో కూడా అతను భోజనం చేస్తాం అంటే మేము కలిసి జీవిస్తాం, నిత్యం కూడా పరలోక రాజ్యంలో ఉంటామని చెప్పి ఆ నిత్య రాజ్యం గురించి, నిత్యత్వం గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఎవరికి ఈ ఏక సంతోషం, ఏకాత్మ, ఈ అనుభవం ఎప్పుడు ఉంటుందంటే ప్రియులారా, యేసును అంగీకరించి యేసు రక్తంతో మన పాపాలు కడుక్కుని ఆయనతో మనం సమాధానం చేసుకున్నప్పుడు, ఆయనతో మనం సంధి సఖ్యత మనం కుదుర్చుకున్నప్పుడు మాత్రమే ఏక మనసు మనకి ఇవ్వాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈరోజు ఏక మనసు నీ సంఘంలో ఉందా? ఈరోజు నీ కుటుంబంలో ఏక మనసు ఉందా? చూసినట్లయితే ఒక్క సంఘంలో ఉంటున్నారు కానీ దైవజనులు అంటే విశ్వాసులు పట్టలేదు, విశ్వాసులు దైవజనులు పట్టలేదు. విశ్వాసులు దైవజనులు పడితే అక్కడ విశ్వాసులు ఒకరొకరు పొసకట్లేదు, పక్కనే కూర్చున్నారు, ఒక సంఘంలో ఉంటారు కానీ వారికి వారికి భేదాభిప్రాయాలతో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు, ఏదైనా చిన్న ద్వేషం వచ్చినప్పుడు ఎవరో బయట ఏదో అనుకుంటారు. అనుకున్న తర్వాత ఆమె చర్చి రావటం మానేస్తుంది. వెంటనే పాస్టర్ గారు తర్వాత కొద్ది రోజులకి అమ్మ ఎందుకు చర్చి రావట్లేదని చెప్పి ఆ విశ్వాసిని అయ్యగారు మాట్లాడి ఫోన్ చేసినప్పుడు ఆమె ఏమంటో తెలుసా, అయ్యా ఇగో నేను మాత్రం ఆ చర్చికి మాత్రం రాను. ఎందుకమ్మా అంటే ఆమె కదా, ఇదిగో ఆ అమ్మాయి చర్చికి వస్తుంది, నన్ను తిట్టిన అమ్మాయి, నన్ను దూషించిన అమ్మాయి, ఇదిగో నన్ను ఇట్లా మాట్లాడిన అమ్మాయి చర్చికి వస్తుంది కాబట్టి ఆమె వస్తే మాత్రం నేను చర్చికి రాను, నేను చర్చి మానేస్తాను అంటది. ఇదేనా విశ్వాసం? ఇదేనా ఏకాత్మ? ఇదేనా భక్తి? చూడండి, ఆ పాస్టర్ గారు అన్నారంట, అమ్మా నీకు దేవుడిచ్చిన సంఘం అది, ఆమె ఏదో అందని చెప్పి ఆ చిన్న మాట కోసం నువ్వు మందిరం మానేస్తాను అంటున్నావు, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు వెళ్ళాల్సింది ఒకటే పరలోక రాజ్యము, ఆమె వెళ్ళాల్సింది కూడా ఒకటే పరలోక రాజ్యం. నీకు ఒక పరలోక రాజ్యం, ఆమెకు ఒక పరలోక రాజ్యం ఉంటుందా? ఉండదు అని చెప్పి పాస్టర్ గారు గద్దించారంటండి. చాలా పశ్చాత్తాపడిన తర్వాత ఆలోచన చేసినట్లయితే మనం గ్రహించాలి, ఏదో భేదం వచ్చిందని చెప్పి నువ్వు మందిరం మానేస్తావు, ఆమె కోసం పరలోక రాజ్యం ఎలాగ ఉంటావా? ఇంట్లో ఒక గదులు, bedroom, dining room, kitchen room అలా ఉన్నట్టుగా సపరేట్గా ఆమె కోసం ఒక పరలోక రాజ్యం, నీ కోసం పరలోక రాజ్యం కట్టిస్తాడా? లేదు, అందరికి ఒకటే పరలోక రాజ్యం. ఆ విషయం మనం గ్రహించాలి. అందరూ వెళ్ళాల్సింది పరలోక రాజ్యం ఒకటే, అందరూ వెళ్ళాల్సింది ఏక మార్గం అన్నాడు. అందుకే ఏక మార్గం అన్నాడు. నేనే మార్గం, సత్యం, జీవం అంటున్నాడు. నా ద్వారా తప్ప ఎవరో తండ్రి యొద్దకు రాలేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రైస్తవులను బట్టి మనము ఏకాత్మతో కలిగి ఉండాలి. ఆలోచించినట్లయితే ఆమె వస్తుందని చెప్పి ఆమె వస్తే నేను మందికి రాను అన్న మాట మన నోటంప రానివ్వకూడదు. ఎప్పుడు ఎలా ఎవరికి వస్తుందంటే ఆ మాట ఆత్మీయంగా ఎదుగుదల లేని వారికి అలాంటి మాటలు వస్తాయంటే ప్రియరా, మనం గ్రహించాలి. ఎందుకంటే ఆలోచించినట్లయితే చిన్న చిన్న విషయాలకి అసమాధానం కోల్పోకూడదు. ఏకాత్మ పోతే అక్కడ దేవుని కార్యం జరగదు. అందుకని ఏక మనసుతో ఏకాత్మ మనం అపవాదిని ఎదిరించే వాళ్ళగా ఉండాలి. ప్రార్థన చేయాలి. పౌలు సీలలు బంధకాల్లో బంధించబడ్డారు. బంధించబడినప్పుడు ఏం చేశారు వారు? వారి సమస్య ఇంకా, వారి బంధకం ఇంకా, వారి కష్టం ఇంకా చూడలేదు. అపోస్తలుల కార్యం పదహారు అధ్యాయంలో వారు ఏక మనసుతో వారు దేవుని స్తుతిస్తున్న ఆరాధన చేస్తున్నాగా దేవుని వెలుగు పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చింది. వారి సంఖ్యలు తెగిపోయినాయి. అక్కడ దేవుడు ఆత్మకార్యం అక్కడ చేశాడు. అందరి బంధకాలు ఊడిపోయినాయి అంటే అండి. దానికి స్తోత్రం, హల్లెలూయా. కారణం అంటే వారు ఏక మనసుతో ఏకాత్మతో అక్కడున్న వారు వారందరూ కలిసి ఆరాధన చేయటం ప్రారంభించారు. చూడండి, వీరిలో ఉన్న అభిషేకము వారిలో పక్కన ఉన్న వాళ్ళకు కూడా వెళ్ళిపోయింది. అందరి బంధకాలు దేవుడు పిల్లలకు చేశారు. కారణం అంటే వారు ఏక మనసుతో ఆరాధన చేశారు. ఈరోజు అటు ఏకాత్మ మనలో ఉందా? అపోస్తలుల కార్యం ఒకటో అధ్యాయము రెండు అధ్యాయంలో ఈ రెండు అధ్యాయాలు కూడా చూసినట్లయితే మీరా ఆది సంఘము ఏక మనసుకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. ఆది సంఘము ఇంచుమించు నూట ఇరవై మంది ఏక మనసుతో, ఏకాత్మతో, ఒకే మనసుతో, ఒకే ఆత్మతో వారు ప్రార్థన చేస్తున్నారు. యేసయ్య వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలం వారు చెదిరిపోయారు. కానీ కానీ తర్వాత వారు గుర్తొచ్చింది, దేవుడు వెళ్ళిన తర్వాత నేను ఆదరణకర్త అనే పరిశుద్ధాత్మ తోడుగా పంపిస్తానని చెప్పాడు కాబట్టి ఆ ఆదరణకర్త మనకు తోడుగా ఉంటాడని చెప్పి ఆ వాగ్దానం వారు ఎత్తిపట్టి దేవుడు ఇచ్చిన మాటలను వారు గుర్తెచ్చుకుని వారు ఏక మనసుతో ప్రార్థన చేయడం ప్రారంభించారు. నూట ఇరవై మంది మేడగదిలో ఏక మనసుతో ఏకాత్మతో వారు ప్రార్థన చేస్తుండగా ఆకాశం నుంచి బలమైన అగ్ని కుమ్మరించాడు దేవుడు. అగ్ని దిగొచ్చి అగ్ని జ్వాలలే దేవుడు అగ్ని వారి మీద కుమ్మరించబడింది. వారు అన్ని భాషలు మాట్లాడటం ప్రారంభించారు. ఏకాత్మతో ఏక మనసుతో ప్రార్థించినప్పుడు దేవుని అగ్ని దిగొచ్చింది. అందరూ ఆత్మశక్తితో నింపబడ్డారు. బలమైన పరిశుద్ధాత్మ ఎన్కౌంటర్ అక్కడ జరిగింది. బలమైన ఆత్మకార్యం దేవుడు ప్రారంభించాడు. ఎప్పుడైతే ఏక మనసుతో వారు ప్రార్థన చేశారో ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు ఆది సంఘంలో జరిగించాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. కారణం ఏంటంటే ఏకాత్మ ఏక మనసుతో వారు ప్రార్థన చేశారు. పరిశుద్ధాత్మ శక్తి వారిలో బలంగా పనిచేసింది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. వారు వాక్యం చెప్తుంటే వేల మంది రక్షణ పొందుతాం చూసాం మేము. మాంత్రికులు కూడా వారి మంత్ర పుస్తకాలు తగలబెట్టేసి క్రీస్తుని అంగీకరించినట్టుగా చూస్తాం ప్రియులారా. వాడు నడుస్తుంటే అద్భుత కార్యాలు ప్రభు చేశాడు. ఎన్నో ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, సూచకార్యాలు దేవుడు వారి ద్వారా జరిగించాడు. కారణం ఏంటంటే ప్రియులారా, ఏక మనసు ఏకాత్మతో దేవుని ఆరాధన చేశారు. ఆ పరిశుద్ధాత్మ శక్తి అక్కడ బలంగా పనిచేసింది. ఎన్నో అద్భుత కార్యాలు, కుంటివారు నడుస్తాము, గుడ్డివారు చూపు పొందుకున్నారు, మోగవారు మాట్లాడటం ప్రారంభించారు, చనిపోయిన వారిని కూడా ఎంతోమంది ప్రభు లేవనెత్తగలిగాడు. కారణం ఏంటంటే ఏక మనసుతో. చూడండి, వారికి ఉన్న చర స్థిరాస్తులన్నీ కూడా వారు అమ్మివేసి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారంట అండి. ఏది కూడా మాది కాదనుకోలేదు, అందరూ కూడా ఉన్న దాంట్లో అందరికీ పంచిపెట్టేవారిలాగా ఉన్నారు. ఒకవేళ ఎవరికైనా తక్కువగా ఉంటే వాళ్ళకి ఇచ్చేసారు. సమృద్ధిగా అందరికీ వాటిని పంచిపెట్టారు. అందరూ సంతోషంగా ఉన్నారు. ఆస్తి మీద మనసు లేదు, డబ్బు మీద మనసు లేదు, వారికి భూమి మీద ఇండ్ల మీద మనసు లేదు ప్రియులారా. వారి మనసు అంతా ఒకటే, వారి దృష్టి అంతా ఒకటే. ఏక మనసు, ఏకాత్మ, వారి లక్ష్యము, వారి గురి, వారి గమ్యము, వారి మనసు అంతా కూడా ఆ యొక్క పరలోక రాజ్యం మీదే ఉంది. భూ సంబంధం వాటి మీద మనసు లేదు వారు. కానీ వారికి ఆ పరలోక రాజ్యం మీద, పరిశుద్ధాత్మ మీద, ఆత్మకార్యాల మీద అనేక మంది రక్షించుకోవాలనే ఆ మంట, ఆ తీవ్రత వారిలో పనిచేసింది. కాబట్టి అన్ని అద్భుత కార్యాలు వారికి దేవుడు అక్కడ జరిగించాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఏకాత్మ ఉన్న చోట అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు, బలమైన కార్యాలు జరిగిస్తాడు ప్రియులారా. ఈరోజు అలాంటి కార్యాలు మరలా కడవరి ఉద్యమం సంఘంలో రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి ఉద్యమం మన సంఘంలో, మరి ఎండ్ టైమ్స్లో ఉన్న మన సంఘంలో దేవుడు జరిగించాలంటే మరలా ఏక మనసు కావాలి, ఏకాత్మ కావాలి. చూడండి, కొంతమంది దైవజనులు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనలో ఏకీవించాలి. ఏదైనా దైవజనులు ప్రార్థన చేస్తున్నప్పుడు స్టేజ్ మీద ఉండి, లేదంటే ఒక విశ్వాసి ప్రార్థన చేస్తున్నప్పుడు అందరూ కూడా కతిమ మిగిలిన వారందరూ కూడా పక్కన్న వాళ్ళందరూ కూడా అవును యేసయ్య, అవును ప్రభా, ఇది జరిగించయ్యా, ఇది జరగాలి ప్రభా, ఇది రావాలి ప్రభా, ఇది అవ్వాలి ప్రభా అని స్తుతిస్తూ ప్రార్థన చేసి ఏకీవించి ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడు అక్కడ దేవుని కార్యం తప్పనిసరిగా జరిగింది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే వెనకాల మాట్లాడుకుంటూ ఉంటారు, ఇక్కడ ప్రార్థన చేస్తుంటే వెనకాల ఫోన్ చూసుకుంటూ ఉంటారు, ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే లేచి వెళ్ళిపోతూ ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, గలిబిలి చేస్తూ ఉంటారు, ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటారు, ఎక్కడెక్కడో మనసు తిరుగుతూ ఉంటుంది. బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ లాగా అక్కడే ఉంటారు. కానీ మరి వారి మనసు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది ప్రియులారా. అంటే ఏక మనసు ఉండదు అక్కడ. ఏక మనసు లేకపోతే మరి అక్కడ దేవుని కార్యం జరగదు ప్రియులారా. అందుకని ప్రియులారా అందరూ ఏకీవించాలి. దైవజనులు ఎంతో ఆత్మతో ప్రార్థన చేస్తున్నారు, కొంతమంది సైలెంట్గా ఉంటారు, ఏకీవించరు. ఏకీవించకపోతే అక్కడ కార్యం జరగదు ప్రియులారా. అందుకని ఏకాత్మ మన సంఘంలో ఉండాలి. ఏకాత్మ ఉంటేనే ఈ ఏకాత్మ మన పరమాత్మని దేవుని కలుసుకుని ఈ ఏకాత్మ పరమాత్మ ఒకరోజు నిత్యరాజ్యమైన పరలోక రాజ్యంలో సదాకాలం ఉండే కృప పొందుకుంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి ఏక మనసు ఏకాత్మ దేవుడు మీకు దయచేయనుగాక. ఆది సంఘంలో ఎలాంటి ఏకాత్మ ఉందో అలాంటి ఏక మనసు ఏకాత్మ మనకు కావాలి, ఏక హృదయం కావాలి. అట్టి కృప దేవుడు మీకు దయచేయనుగాక. హల్లెలూయా. అపోస్తుల గారు ఇరవై అధ్యాయం తొమ్మిదో వచనంలో పౌలు గారు వాక్యం చెప్పిన సమయంలో అక్కడ ఐతుకు అనే యవనస్తుడు మూడో అంతస్తు కిటికీ దగ్గర కూర్చుని ఇది వాక్యం వింటా ఉన్నాడు. అయితే ఒక పక్కన వాక్యం వింటున్నాడు, మరొక పక్కన బయట జరుగుతున్న విషయాలు చూస్తూ ఉన్నాడు. అంటే డిమన్స్ కలిగిన వ్యక్తిగా చూస్తూ ఉండి ఆ పరిస్థితిలో ఆ మూడో అంతస్తు నుంచి కింద పడిపోతాడు. కింద పడి ప్రాణాలు కోల్పోతాడు ప్రియులారా. ఆ యవనస్తుడు ప్రాణాలు కోల్పోతా గల కారణం ఏంటంటే డిమన్స్ పనిచేసింది. అతను వాక్యం వింటూనే బయట విషయాలు చూస్తూ ఆ సంబంధు మరి నిద్రాభారం చేత కునికినట్టుగా చూస్తామండి. నిద్రాభారం వల్ల కునికి ఆ పైన మూడు అంతస్తు నుంచి పైన కింద పడి ప్రాణాలు కోల్పోతాడు. చూడండి, డిమాండ్స్ అనేది రాకూడదు. ఏకాత్మ ఏక మనసు ఆపోజిట్ ఏంటంటే డిమాండ్స్. ఏక మనసు ఉన్నది కొంతమందికి. అంటే కొంతమంది దేవుడు కావాలి, లోకము కావాలి, దేవుడు కావాలి, రాజకీయం కావాలి, దేవుడు కావాలి, బయట వ్యర్థమైన లోక ఆశలు కావాలి, దేవుడు కావాలి, డబ్బు కావాలి, దేవుడు కావాలి, ఈ యొక్క రకరకాల పాపాలు చేస్తూ ఉంటారు. మందిరంలో కాసేపు బాగుంటారు, మందిరం నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత వారి మీద డిమాండ్స్ వెలువడి చేస్తూ ఉంటారు. మందిరంలో ఏక మనసుతో ప్రార్థన చేస్తూ ఉంటారు, ఏకాత్మతో ఉంటారు. కానీ మందిరం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత డిమాండ్స్ పని చేస్తూ ఉంటారు. కొంతమంది మందిరంలోనే ఉండి కూడా డిమాండ్స్ కలిగిన వారుగా, రకరకాల మనస్తత్వాలతో కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఏకాత్మ పనిచేయాల్సిన చోట గలిబిలి ఆత్మ ఉంటుంది, కోరహాత్మగా ఉంటా ఉంటుంది, అలాగే డిమాండ్స్ ఉంటుంది. అంటే రెండు రకాలైన ఆత్మ. అలాంటి మనసు చాలా ప్రమాదకర. ఇవేం చేస్తాయి అంటే ఏక మనసుని పాడు చేస్తూ ఉంటాయి. అన్నింటిని కూడా మనం తీసివేసుకోవాలి. అప్పుడే దేవుని కార్యాలు మనం చూస్తాం. దేనికి ఇస్తుంది? హల్లెలూయా. సంఘాల్లో పనిచేస్తున్న కోరహాత్మ, గలిబిలి ఆత్మ, దిమనసు ఆత్మ, దురాత్మ, వెలుగుదూత ఆత్మలను ఏ స్థలంలో దేవుడు బంధించును గాక.
మన సంఘాలు ఏకాత్మ మాత్రమే పనిచేయను గాక. హల్లెలూయా. కనుక ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, ఈ ప్రార్థన లేకేసిన కుటుంబాన్ని, ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారి కుటుంబంలో ఆరోగ్యం, ఆశీర్వాదం యేసునామములో కలుగుగాక. ఏక మనసుతో ఏకాత్మతో ఆత్మకార్యాలు చూచుదురుగాక. వారి కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా సరే యేసునామములో విడుదల కలుగుగాక. అరి పరిశుద్ధాత్మ దేవా, ఆది సంఘంలో ఎలాంటి కార్యాలు జరిగించావో అలాంటి ఏక మనసుతో ఏకాత్మ వారి కుటుంబాల్లో సంఘాల్లో యేసు ఉండుగాక. అసమాధానం గలిబిలి ఆత్మ యేసునామములో తొలగిపోనుగాక. నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. వారికి ప్రతి సమస్య నుంచి యేసునామములో విడుదల కలుగాక. ప్రార్థన ఎగిస్తున్న కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు, ఎలాంటి కుటుంబ సమస్యలు, ఎలాంటి దేవ నిరుద్యోగ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నా యేసు విడుదల కలుగును గాక. గొప్ప కార్యం జరిగించి ఈ వాక్యం విడి జీవితంలో ఫలింపు చేసి మేలు చేయమని దీవిస్తూ యేసు పాదం పాటు సమర్పిస్తాడు నా ప్రియ తండ్రి, ఆమేన్. Praise Lord. ఇలాంటి వాక్యాన్ని మరిన్ని చూడాలంటే Yesulone Rakshana అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord.